Hi guys, present టాలీవుడ్లో బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏదైనా ఉందంటే అది మన rajtarun గురించే. rajtarun first movie వచ్చేసి ఉయ్యాల జంపాలతో స్టార్ట్ చేసి తర్వాత కుమారి 21F and cinema చూపిస్తామామా అండ్ ఈడో రకం ఆడో రకం అని చాలా బ్లాక్ బస్టర్స్ మూవీ కొట్టాడు. అండ్ తర్వాత అలా మూవీస్కి దూరం అయ్యి కెరీర్లో బాగా డౌన్ అవడం జరిగింది. అండ్ రీసెంట్గా నా సామి రంగాలో కూడా మన నాగార్జున గారి పక్కన నటించాడు మన rajtarun. ఇప్పుడు పాపం Raj Tarunతో న్యూస్ ఛానల్స్ వాళ్ళు అండ్ యూట్యూబర్స్ వాళ్ళు బాగా ఆడేసుకుంటున్నారు భయ్య. మ్యాటర్ ఏంటంటే ఒక అమ్మాయి rajtarun మీద కేసు పెట్టింది. ఆ అమ్మాయి పేరు లావణ్య. ఈ అమ్మాయి బహుశా ఎవరికి తెలియకపోవచ్చు. లావణ్య అనే అమ్మాయి ఒకప్పుడు డ్రగ్స్ కేసులో కూడా ఇరుక్కొని జైలుకి వెళ్ళి రావడం జరిగింది. ప్రజెంట్ కేసు ఎందుకు పెట్టింది, ఏమని పెట్టింది, అసలు వాళ్ళిద్దరికీ ఉన్న రిలేషన్ ఏంటి అనేది తెలుసుకుందాం గైస్. rajtarun నేను 7 ఇయర్స్గా రిలేషన్షిప్లో ఉన్నాం. ఒకే ఇంట్లో సహజీవనం కూడా చేసాం. ప్రజెంట్ rajtarun వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడు. నన్ను మోసం చేశాడు, నన్ను పెళ్లి చేసుకొని అంటున్నాడు. అండ్ తనే నన్ను డ్రగ్స్ కేసులో కూడా ఇరికించాడు. అండ్ నన్ను కాల్ చేసి బెదిరిస్తున్నాడు. నా దగ్గర కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయని లావణ్య అనే అమ్మాయి కేసు పెట్టడం జరిగింది. అండ్ దీనిపై rajtarun కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. rajtarun మీడియా వాళ్ళతో కానీ పోలీసులతో కానీ ఒకటే చెప్తున్నాడు, అవును మేమిద్దరం లవ్ చేసుకున్నాం అండ్ మా ఇంట్లోనే లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా ఉన్నాం ఇంతకాలం. బట్ ప్రజెంట్ నేనైతే తనని పెళ్లి చేసుకోను. తన బిహేవియర్ అస్సలు నచ్చట్లేదు. తన డ్రగ్స్ అలవాటు ఉంది అండ్ తను నన్ను డబ్బు కోసమే బ్లాక్మెయిల్ చేస్తుంది. అందుకే కంప్లీట్గా దూరం పెట్టేశా అని చెప్పడం జరిగింది rajtarun. But ఇందులో నిజాలు ఏంటనేది ఫర్దర్గా ప్రూఫ్స్ బట్టి డిసైడ్ చేస్తారని పోలీసులు చెప్పడం జరిగింది. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.